హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు కదండి. మా ఆయన గారు నన్ను పిల్లల్ని భీమవరం తీసుకెళ్తున్నారండి. సరదాగా భీమవరం వెళ్దామని భీమవరం బైక్ మీద వెళ్తున్నాం ఫ్రెండ్స్. అండి భీమవరం వెళ్తున్నాం. ఓకే అండి, ఫైనల్లీ మార్కెట్కి అయితే వచ్చేసాము. వాల్యూ మార్కెట్ ఏంటండి ఇది. సరే, సరదాగా వచ్చాం కదండి, ఏదో తిరగాలి కదా అని తిరుగుతున్నామండి. ఇవన్నీ ఫ్రూట్స్. ఇక్కడ వాల్యూ మార్కెట్ అంటండి ఇది. అంటే అన్నీ అన్నీ ఉంటాయి మనకి కావాల్సినవన్నీ కూడా ఇందులోను. మేము ఎప్పుడో ఒకసారి వచ్చాము, మళ్ళీ ఇది రెండోసారి అండి రావటం. కొనడానికైతే ఏమీ రాలేదు కానీ ఏదో సరదాగా టైంపాస్ చేయటానికి వచ్చామండి. ఇవన్నీ కప్స్ అండి. ఇవన్నీ పిల్లలు తినే బిస్కెట్స్. ఏం కావాలంట? ఇవి కావాలంట. ఓకే అండి, ఇదిగోండి ఇవి తాజ్మహల్, త్రీ రోజెస్, ఇంకా అన్నీ. సూపర్ మార్కెట్ అంటే మీకు తెలియదు ఏమి ఉండదు కదండి. మా పిల్లలు అన్నీ కావాలంటున్నారు,
ఏ చిచ్చి షుగర్ ఫ్రీ
అది కావాలి ఇది కావాలని. హార్లిక్స్, బూస్ట్. జానీ ఏం కావాలి నీకు?
ఇది కొన్నా, ఇది కావాలన్న కేక్స్.
ఆహా,
ఇది తినే కదా, షుగర్ ఫ్రీ అమ్మ, షుగర్ ఫ్రీ వాళ్ళు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఏం కొనాలనుకున్నా మొత్తం అన్నీ కూడా ఆల్ రౌండ్ మనకు అన్నీ ఇక్కడ మంచిగా దొరుకుతాయండి భీమవరంలో. ఇది వాల్యూ మార్కెట్ అని. ఇవేమో జ్యూసెస్ అండి, అన్ని రకాల జ్యూసెస్.
బాగోదు బాగోదు, ఆ బ్లూ బాగోదు, ఆ బ్లూ కోసం తెల్ల నువ్వు డ్రింక్ చేస్తా పని.
ఇవేమో పిల్లలు తినే చిప్స్. వద్దు అవి బాగో, ఈ తీసుకో లే లేసు.
డాడీ బాగుంటుంది, ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది.
ఇవన్నీ ఏమో డ్రింక్స్ అండి.
వన్ తీసుకో, వన్ తీసుకో, వన్ సరిపోదు.
డాడీ పెట్టేకి
బెస్ట్ చాలు ఇద్దరు.
Fanta, Seven Up, Thums Up, Coca Cola మొత్తం అన్నీని మనకు ఆల్ మెటీరియల్ ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇవండి బియ్యం, సోనా మైసూరు, బ్లాక్ రైసు అన్నీని. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవన్నీ కూడా మసాలా సరుకులు, ఇవన్నీ మిర్చి, జీలకర్ర, కారం, ధనియాల పొడి అన్నీ ఉంటాయండి ఇక్కడ మొత్తం అన్నీ.
ఇవన్నీ పప్పు దినుసులు
ఓకే అండి, ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా చక్కగా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
బాగుంది కదా.
ఇవన్నీ కూడా ఇవేమో పింగాణి కప్స్ అండి. ఇవేమో సూట్ కేసులు, వాటర్ బాటిల్స్, మొత్తం అన్నీ కూడా ఇక్కడ మనకి చక్కగా దొరుకుతాయండి. రేట్ కూడా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమి తీసుకోలేదేంటి ఇలా?
ఏం వద్దంట
ఇవి బ్యాగ్స్, బ్యాగ్స్ అన్నావు కదా, ఇవిగోండి ఇవి బ్యాగ్స్.
బ్యాక్
ఇవేమో సూట్ కేసులు అండి.
దానికి
ఇంకోండి ఇవేమో రైస్ కుక్కర్లు, అంటే మిక్సీలు, రైస్ కుక్కర్లు, ఈ ఐటమ్స్ ఇక్కడ ఉంటాయండి.
ఇదంటే అంతే పిల్లలు అంత
కరెంటు ఇస్త్రీ పెట్టెలు, పింగాణి కప్స్, పింగాణి ప్లేట్స్ చాలా బాగున్నాయండి అన్నీ.
పడిపోతావు.
ఓకే అండి, ఇవన్నీ కూడా బాడీ స్ప్రేస్ చూడండి.
ఆహా పడిపోతావు.
ఇంతకీ ఏం తీసుకోలేదండి, సరదాగా ఏదో టైంపాస్కి వచ్చాము.
ఎందుకమ్మా తిని అమౌంట్.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అభిరుచిలో మా ఆయన గారు బిర్యానీ తీసుకురావటానికి వెళ్ళారండి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం కొంచెం చేంజ్ అయిపోయింది భీమవరాన, వర్షంతో మళ్ళీ పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది కదండి, అందుకే ఇంటికి వెళ్ళిపోదామని పార్సిల్ కట్టించుకురావడానికి వెళ్ళారు ఫ్రెండ్స్. ఇదిగోండి భీమవరాన అభిరుచి హోటల్ ఇది. మా ఆయన గారు పుల్కా తీసుకుంటున్నారండి, రాజస్థాన్ పుల్కా పాయింట్ అంట. ఇంకెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఇంటికైతే.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. వాతావరణం కూడా బాగాలేదు, అందుకే ఇంక వెళ్ళిపోతున్నామండి. ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఇంటికి అయితే రీచ్ అయ్యామండి. ఇదిగోండి బిర్యానీ ఓపెన్ చేస్తున్నామండి.
అభిరుచి
ఇదిగోండి అభిరుచి
పులక.
మా ఆయన గారు ఓపెన్ చేస్తున్నారండి. అండి ఇదిగోండి ఫైనలీ చికెన్ బిర్యానీ అయింది. ఒక ఎగ్ వేసాడండి, రెండు పీసులు వేసాడు చికెను. తర్వాత మా ఆయన గారు పుల్కా కూడా తీసుకొచ్చారండి. దాంట్లోకేమో పన్నీర్ కర్రీ వేసారండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మేము మా వెడ్డింగ్ యానివర్సరీ యానివర్సరీ ఇలా చేసుకున్నామండి ఏదో. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ నాకు విష్ చేసినందుకు thank you so much అండి. అందరికీ bye friends.
Bye, bitch. Bye, bitch.
Bye friends.
Bye, bitch.
Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.